ఈ రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో ఇదొక భాగమైన కవి సమ్మేళనంలో ఇక్కడ మనకు సార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ గారితో మాట్లాడాను. సార్ నమస్తే సార్.
నమస్తే. నన్ను kadimala varaprasad అంటారు. మాతృభాష కంటే మాధుర్యమే లేదు, తెలుగు భాష కంటే తీపి లేదు, అమ్మ అనుట కంటే అమృతము లేదురా, తెలిసి కొనుమా తెలుగు నిలుపుకొనుమా. తెలుగు భాషలో గొప్పతనం ఎలా ఉంటుందో, తెలుగు భాషలో మాధుర్యం ఎలా ఉంటుందో ఇవాల్టి తరానికి తెలియకుండా పోతోంది. తిరిగి మళ్ళీ అందరికీ తెలియజేయాలి. నానమ్మలు అమ్మమ్మలు మన ఇంట్లోనే ఉండే రోజుల్లో అందరికీ తెలుగుతనము, తెలుగు భాష, తెలుగు సంస్కృతి చాలా బాగా తెలిసేది. ఇవాళ వారికి వృద్ధాశ్రమాలు నెలవైన తర్వాత వీరికి తెలుగు కూడా ఎక్కడికో ఏదో ఆశ్రమాలకి వెళ్ళిపోయింది. మన దగ్గరికి పరదేశ భాషలు బాగా వచ్చేసాయి. అలాంటి పరిస్థితుల్లో తెలుగు భాష యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టడానికి ఈనాటి తరానికి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, ఆ రుచిని, ఆ తీపిని తెలియజేయడం కోసం, కంకణం కట్టుకోవడం కోసం ఏర్పడిందే ఆంధ్ర సారస్వత పరిషత్తు. మొదటి సభలు భీమవరంలో చేశాం. ఇప్పుడు రెండవ సభ అంటే రెండు సంవత్సరాల తర్వాత రాజమహేంద్రవరంలో చేయాలని సంకల్పిస్తే, అలా అయితే మా ప్రాంతం ఉంది, మేము చేయూతనిస్తాం, ఇందులో సగభాగం అంతా మేము సింహభాగం మేమే భరిస్తాం అని ముందుకు వచ్చాయి చైతన్య విద్యా సంస్థలు. ఆ చైతన్య విద్యా సంస్థల అధినేత అయినటువంటి చైతన్యరాజు గారు, అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులైనటువంటి ghazal srinivas, అలాగే ఉపాధ్యక్షులైనటువంటి kadimala varaprasad అనే నేను, ఇంకా కార్యదర్శి చక్రావధాన రెడ్డప్ప గారు, ఇంకా మిగిలిన వారందరూ కూడా నడుం కట్టుకుని పిల్లలందరికీ తెలియజేయాలనుకున్నాం. దానికి రోజుకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల మంది పిల్లలు వస్తున్నారు. హై స్కూల్ పిల్లలైతే, కళాశాల పిల్లలైతే. మేము మన తెలుగు భాషను ఎవరి దగ్గరికి చేర్చాలనుకుంటున్నామో నిజంగా వాళ్ళే వస్తున్నారు, ఎంతో ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. మా కోరికేది ఈ రకంగా తెలుగు భాష వృద్ధిలోకి రావడానికి ఈ విషయం ప్రపంచానికంతా తెలియజేస్తున్న వారు మీడియా మిత్రులు కనుక ముఖ్యంగా ప్రధానంగా మీ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రమేవ జయతే.
మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీలాంటి వాళ్ళు చెప్తేనే మాలాంటి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఈరోజు ఈ రోజులల్లో తెలుగు భాష అనేది కనుమరుగవుతున్న రోజులలో ఇలాంటి వాళ్ళు, సార్ లాంటి వాళ్ళు ఎంతోమంది మనకు మన తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను, ముఖ్యతను మనకు తెలియజేస్తూ మన తెలుగు భాషను బతికించుకో ప్రపంచ దేశాలకు చాటి చెప్పే ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్న ముఖ్య నేతలైన ghazal srinivas గారు కానీ, చైతన్యరాజు గారు కానీ వీళ్ళందరికీ మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. Thank you so much sir. Thank you.